Hello all, welcome to our channel. So thumbnail చూసే ఉంటారు కదా, ఎస్ మేమైతే అరుణాచలం వెళ్ళామన్నమాట. కాకపోతే వెళ్ళింది అయితే ఇప్పుడు కాదండి, ఈ మంత్ ట్వెల్త్న అయితే వెళ్ళామన్నమాట. పౌర్ణమి వచ్చింది కదా, ఆ రోజు వెళ్ళాము. సో నాకైతే ఇన్ని రోజులు వీడియో అప్లోడ్ చేయడానికి కుదరలేదు, సో అందుకే ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ వీడియో ద్వారా నేను మీకేం చెప్పాలి అని అనుకుంటున్నానంటే, నేను మీకు కొన్ని టిప్స్ అయితే ఇస్తాను. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ మా బుడ్డదేమో తెగ అల్లరి చేసేస్తుంది, కారులో సీట్లో కూర్చోదంట, ఇలా కిందనే కూర్చుంటుందంట. ఎంత చెప్పినా రావట్లేదు, ఇంకా సరే కదా అని చెప్పి వదిలేశాను. సో అది అటు ఉంచితే ఇంకా మనందరికీ తెలిసిందే, తెలుగు వాళ్ళమైతే అరుణాచలం అని అంటారు, ఇంకా అలాగే తమిళ వాళ్ళేమో తిరువన్నమలై అని అయితే పిలుస్తారనమాట. మేమైతే ట్వెల్త్ రోజు ఈవినింగ్, అంటే ఆ రోజు పౌర్ణమి, మేమైతే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. ఒక ఫైవ్ కల్లా వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ ఇటువైపునే ఆపేశారనమాట పౌర్ణమి అవ్వడం వల్ల. సో మేమైతే ఇంకా దానికోసం ఇంక ఇక్కడ ఎలా అయితే స్టేయింగ్ చేద్దామని చెప్పేసి రూమ్ తీసుకున్నాము. సో మీరు హ్యాపీగా వెళ్ళి చూసి రావాలి అని అనుకునే వాళ్ళు ఇలా అయితే వెళ్ళొద్దండి. ఎందుకంటే మాకు పాప ఉండడం వల్ల మేము గిరి ప్రదక్షిణకి వెళ్ళలేకపోయాము. ఫైవ్ కిలోమీటర్స్ కార్ని అయితే ఇటు సైడ్ అంటే మన ఓన్ వెహికల్ని ఆపేశారనమాట, లోపలికైతే పంపించలేదు. సో దానివల్ల ఏమైందంటే మేము రూమ్ తీసుకోవాల్సి వచ్చింది. సో అప్పుడు మంచి అంటే పౌర్ణమి కదా, సీజన్ టైం కదా, సో మాకు రూమ్ బిల్ వచ్చేసి ఫోర్ థౌజండ్ వేశారనమాట. అసలు ఎప్పుడు ఇలా చేయకూడదు అని అనిపించింది. మీరు వెళ్ళి అదే రోజు ఎక్కడ స్టేయింగ్ చేయకుండా అక్కడే ఉండేసి రావడానికైతే ఓకే. అదే అక్కడ స్టేయింగ్ చేయాలి అని అన్నప్పుడు మాత్రం పౌర్ణమి రోజుల్లో మాత్రం వెళ్ళొద్దండి. పౌర్ణమి రోజు వెళ్తే గిరి ప్రదక్షిణ చేసేసుకొని ఇంటికి వచ్చే పని అయితే వెళ్తే చాలా మంచిది. మేమైతే ఇంక ఇక్కడ ఆ రోజు మొత్తం నైట్ హోటల్లో స్టే చేసేసి అర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా లేచి వెళ్తే ఆ ట్రాఫిక్లో నుంచి మెయిన్ గుడి దగ్గరికి వెళ్ళడానికి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట. సో అంత రష్ ఉంది పౌర్ణమి టైంలో. అంతేకాకుండా మనకి ఉగాది ఎలాగో వాళ్ళకి తమిళ పండుగ వస్తుందన్నమాట పౌర్ణమి తర్వాత అంట. సో దానివల్ల ఇంకా ఎక్కువ రష్ అయితే ఉన్నారు. సో మార్నింగ్ గిరి ప్రదక్షిణకి అయితే మేము వెళ్ళాము. అప్పుడైతే అంతగా అనిపించలేదు మాకు. అంటే ఆ టైంకి అందరూ గిరి ప్రదక్షిణ చేసేసి ఒక సెవెంటీ పర్సెంట్ పీపుల్ అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము ప్రశాంతంగా అయితే అర్లీ మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేసుకున్నాం అనమాట.
మా గిరి ప్రదక్షిణ అయితే చాలా సాఫీగా జరిగింది. ఇక్కడేమో ఎనిమిది లింగాలు అయితే ఉన్నాయి. ఆ ఎనిమిది లింగాలని మనం దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేయాలి. మొట్టమొదటిగా అయితే మనకు అగ్నిలింగం అనేది వస్తుంది. అదైతే చాలా పవిత్రమైన లింగం అంట అరుణాచలంలో ఉండేది. ముందుగా అయితే మనం దానిని దర్శించుకుంటాము. దాన్ని దర్శించుకొని మెయిన్ రోడ్లోకి వచ్చిన తర్వాత మనకు దక్షిణామూర్తి అయితే కనిపిస్తారు. అక్కడ ఆ గుడిలోకి వెళ్ళి అక్కడ కూడా దక్షిణామూర్తిని దర్శించుకొని మనం స్టార్ట్ చేస్తే ఇంకా మంచిది. ఎనిమిది లింగాల పేర్లు ఏంటంటే అగ్నిలింగం, వాయులింగం, నైరుతిలింగం, యమలింగం, ఇంద్రలింగం, వరుణలింగం, ఈశాన్యలింగం, కుబేరలింగం. ఇలా మనం ఎనిమిది లింగాల్ని దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ అయితే చేస్తామన్నమాట. అలాగే దీని మధ్యలో మోక్ష మార్గం అనేది అయితే వస్తుంది. ఆ మోక్ష మార్గం నుంచి బయటికి వస్తే మనకు మోక్షం కలుగుతుంది అని అయితే నమ్ముతారన్నమాట. అసలు ఈ గిరి ప్రదక్షిణ ఎప్పుడు ఎలా చేస్తే మంచిది అనేసి అయితే నేను చెప్తాను. గిరి ప్రదక్షిణ అనేది పౌర్ణమి రోజు చేస్తే చాలా మంచిదంట. పౌర్ణమి రోజు అది కూడా రాత్రుళ్ళు చేస్తే చాలా మంచిది అనేసి అంటారు. పౌర్ణమి రోజే కాదు, మిగతా రోజుల్లో ఎప్పుడైనా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయొచ్చు. కాకపోతే పౌర్ణమి రోజు ప్రత్యేకంగా చేస్తారు. ఏ రోజైనా పర్వాలేదు, కాకపోతే ఉదయం తొమ్మిది గంటల లోపు గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తే అది మంచిదిగా భావిస్తారంట. అలాగే మనం కోరుకున్న ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది అని అందరూ నమ్ముతారు అని అయితే నేను విన్నాను. అంతేకాకుండా మనం నడిచేటప్పుడు చెప్పులు లేకుండా నడవాలి. ఎడమ వైపు మాత్రమే నడవాలంట. కుడివైపు దేవతలు, కిన్నెరలు వీళ్ళంతా వస్తూ ఉంటారు అని అయితే చెప్తారంట. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, కానీ నేను చూసిందైతే చాలా వరకు అందరూ ఎడం వైపే నడిచారు, కుడివైపు అయితే ఎవ్వరూ నడవలేదన్నమాట. ఇదైతే కొండ ప్రాంతం లాగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇక్కడ జింకలు, నెమళ్ళు అవన్నీ కూడా మేము చూసాము. నేను ఇక్కడ వీడియో కూడా యాడ్ చేశాను కదా, మీరు కూడా చూశారు కదా. సో ఇదేంటంటే పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఈ పద్నాలుగు కిలోమీటర్లు మనం చుట్టాలి. ఆ చుట్టి మళ్ళీ మెయిన్ గుడి దగ్గరకు వచ్చేలోపు ఈ మధ్యలో ఎనిమిది లింగాలను అయితే మనం దర్శించుకుంటాము. ఇంకా పోతే గిరి ప్రదక్షిణ చెయ్యాలి అనుకునే వాళ్ళు పెద్ద పెద్ద లగేజ్లు అయితే మోసుకొని వెళ్ళొద్దండి. ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రావడానికే చూసుకోండి. ఎందుకంటే లగేజ్ ఉంటే అస్సలు నడవలేము. వెళ్ళినంత దూరం చాలా సాఫీగా ఉంటుంది. ఇంకా లాస్ట్ ఒక టూ కిలోమీటర్స్ అయిపోతుంది అని అన్నప్పుడు నాకైతే బీభత్సంగా కాళ్ళు నొప్పులు వచ్చాయి. సో బరువులు అయితే తీసుకొని వెళ్ళొద్దండి. మాకు పాప ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. అండ్ అలాగే మేము దర్శనం కూడా చేసుకోలేకపోయాము. పాప బాగా సఫర్ అయిపోయింది. సో ఇంక మేము జస్ట్ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే తిరిగి వచ్చేసామన్నమాట. దేవుణ్ణి చూడాలి అనుకునే వాళ్ళు, దేవుణ్ణి నమ్మిన వాళ్ళు, అలాగే భక్తితో వెళ్ళే వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, పౌర్ణమి అనే లేదు. నేను ఇచ్చిన టిప్స్ మీకు ఉపయోగపడతాయనే అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you for watching.